జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ముందుగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. నా పేరు హరినాథ్ రెడ్డి, ట్రస్ట్ పెట్టుకొని చేస్తూ ఉంటాం. ఈరోజు ఇక్కడ మీ అందరితో కలిసి ఈ యొక్క మహిళా దినోత్సవం సందర్భంగా చిన్న సెలబ్రేషన్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇందులో భాగంగా ఇక్కడ చేసుకోవడానికి అవకాశం కల్పించినటువంటి చంద్రగిరి హాస్పిటల్ మేడం సూపరింటెండెంట్ గారికి, అలాగే డాక్టర్ల గారికి, నా మిగతా ఉన్నటువంటి స్టాఫ్ సిబ్బంది అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మనకి పూర్వం నుంచి, పాత తరాల నుంచి, యుగాల నుంచి కూడా స్త్రీకి అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి గడ్డ మన భారతదేశం. అదేవిధంగా స్త్రీ శక్తి ప్రపంచంలో అత్యంత బలమైన శక్తి. స్త్రీ శక్తి అందిపుచ్చుకోవడం కోసం మన భారతదేశంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం నాయకులు ఎక్కువగా మహిళను కూడా ప్రోత్సహిస్తూ భారతదేశంలో అన్ని రంగాల్లో మహిళల్ని ముందుంచడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా మనం చాలా వరకు సక్సెస్ అయినామనేసి నా అభిప్రాయం. ఇంకా మహిళలు కూడా పురుషులతో సమానంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతూ, వాళ్ళ కుటుంబాన్ని పోషిస్తూ, ఆర్థికంగా కూడా నిలదొక్కుంటేనే కానీ ఆ ఇల్లు, ఆ గ్రామం, ఆ ప్రాంతం, ఆ దేశం బాగుంటుంది అనేది మనందరికీ తెలిసిన విషయమే. ఎక్కడైతే ఎత్ర నార్యంతే పూజ్యతే తత్ర రమంతే దేవతని మనకి పాత పురాణంలో చెప్పేది. ఎక్కడైతే మహిళ సంతోషంగా ఆనందంగా ఉంటుందో ఆ ప్రాంతం, ఆ ఇల్లు సుభిక్షంగా ఉంటుంది అనేది మనందరికీ తెలిసిన.